గతంలో ఆసక్తి కనబరిచి ఆగిపోయిన పలు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్ని మళ్లీ ఏపీకి రప్పించే పనిలో పడ్డారు సీఎం chandrababu. అప్పుడు ల్యాండ్స్ కేటాయించిన సంస్థలతో మళ్లీ సంప్రదింపులు జరుపుతున్నారు. గత టీడీపీ సర్కారు టైంలో 10 నుంచి 15 కేంద్ర సంస్థలు నేషనలైజ్డ్ బ్యాంకులకు అమరావతిలో భూములు కేటాయించారు.
ఏపీ రాజధాని అమరావతి పునర్నిర్మాణంపై chandrababu ప్రభుత్వం దృష్టి సారించింది. క్యాపిటల్ సిటీకి ఒక రూపు తెచ్చే దిశగా సర్కార్ అడుగులు వేస్తోంది. ఆగిపోయిన నిర్మాణ పనుల్ని వీలైనంత త్వరగా పట్టాలెక్కించే పనిలో పడింది. అమరావతి ప్రాంతంలో పలు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను తిరిగి రప్పించే ప్రయత్నాలు ముమ్మరం చేసింది. 2014-19 మధ్య భూములు కేటాయించిన కేంద్ర సంస్థలతో సిఆర్డీఏ అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. ఆ భూముల విషయంలో ప్రణాళికలు చెప్పాలంటూ అధికారుల నుంచి ఆయా సంస్థలకు ఫోన్లు వెళ్లినట్లు సమాచారం. గత 5 ఏళ్ల కాలంలో తమను ఎవరూ సంప్రదించలేదని ఆయా సంస్థల ప్రతినిధులు తెలపగా, కేటాయించిన స్థలం చూపించాలని సిఆర్డీఏ అధికారుల్ని కొన్ని సంస్థలు కోరినట్లు తెలుస్తోంది. రాజధాని ప్రాంతంలో కేటాయించిన స్థలం చూసి తదుపరి నిర్ణయం తీసుకుంటామని మరికొన్ని సంస్థల ప్రతినిధులు వెల్లడించినట్లు సమాచారం. గత టీడీపీ హయాంలో 10-15 కేంద్ర సంస్థలు, జాతీయ బ్యాంకులకు రాజధానిలో భూములు కేటాయించారు. CAG, RBI, CBI, FCI, CPWD, department of posts, NIFT, NID, tool design తదితర సంస్థలకు భూ కేటాయింపులు జరిగాయి. NABARD, SBI, Union Bank, Canara Bank, LIC, Indian Oil, HPCL, GAIL తదితర సంస్థలు అమరావతిలో కార్యాలయం ఏర్పాటు చేసేందుకు ఆసక్తి కనబరిచినట్లు తెలుస్తోంది. అమరావతిలో రైల్వే లైన్కు మళ్లీ కదలిక వచ్చింది. ముఖ్యమంత్రిగా chandrababu బాధ్యతలు చేపట్టిన వెంటనే అమరావతి రైల్వే లైన్ భూసేకరణకు గెజిట్ నోటిఫికేషన్ వెలువడింది.